హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ మొత్తం చెడిపోయింది. ఈ ట్రాన్స్ఫారాన్ని కింద దించాలి. మేమైతే అటు ఇటుగా ఒక 7-8 మంది దాకా వచ్చాం. ఇది చాలా కష్టమైన పని ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, అందరూ అంకుల్సే వచ్చారు. మేమేమో 2 అడుగుల కింద ఉంటే అదేమో 5 అడుగుల పైన ఉంది. చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది ఇది లాగటం. చూడండి, ఇలా దాన్ని ఒక హ్యాంగర్ మీద లాగాలి కిందకి. కొంచెం అదుపు తప్పినా మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అందుకో ఇక్కడ ఇలా ఇరిగిపోయింది ఒక పక్కకి, జస్ట్ మిస్. మేమైతే తప్పించుకున్నాం దాని నుంచి, దానిలో పడకుండా. అది మినిమం 4 క్వింటాల బరువు ఉంటుందంట మన వాళ్ళు అన్నారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ దించినాం కదా ఇందాక, మళ్ళీ దాన్ని ఆటోలోకి ఎక్కియాలి. ఆటోలో మరీ ఇంకా చాలా కష్టమైంది ఫ్రెండ్స్ దీన్ని ఎక్కియటం. ఎందుకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎక్కియాల్సి వస్తుంది. మధ్యలో నేను వీడియో తీస్తుంటే, అరే నువ్వు పద్దాలు అదే పని రా, ముందర ఇది పని చేయండి రా అని జనం అంటున్నారు పక్కన. ఇక్కడ అది ఆ హ్యాంగర్ ఇరిగిపోయింది కదా, ఇక్కడ 2 పెద్దలు పెట్టి ఇలా నెడుతున్నాం అనమాట. చూడండి, మా పని ఎట్టకేలకి లాస్ట్గా అయిపోయింది. ఈ పని మనకి నిమిషం 2 నిమిషాల్లో తీసాను ఫ్రెండ్స్ వీడియో. కానీ ఈ పని మొత్తం మాకు చేయడానికి మినిమం 2 గంటలు పట్టింది. అంటే చూడండి అది ఎంత ఎంత కష్టమైతే ఆ పని ఎలా ఉందో అని. మా కష్టాన్ని గుర్తించి మా ఛానల్ subscribe చేసుకోండి.